ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth christian YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో సినిమా యాక్టర్ సునీల్ యేసుక్రీస్తు యొక్క పాట పాడారు అని ఆ యొక్క వీడియో చాలా ఎక్కువగా వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియోని చూద్దాం.
సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజవు నీవు, దేవా దేవా దేవా.
ఈ వీడియోలో సునీల్ గారు యేసుక్రీస్తు యొక్క పాట పాడినట్లుగా, నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చగలన రాజా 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 అనే ఆ పాటను సునీల్ గారు పాడుతున్నట్లుగా, అది రికార్డ్ చేస్తున్నట్లుగా గ్రీన్ స్క్రీన్లో సో ఆ వీడియో మనకు కనబడుతుంది. దీన్ని చూసిన అనేక మంది క్రైస్తవులు సునీల్ గారు యేసుక్రీస్తు యొక్క పాట పాడారు, ఆయన బైబిల్ పట్టుకుని పాడారు, ఆయన త్వరలో యేసుక్రీస్తులోనికి రాబోతున్నారు అని ఈ రకంగా వైరల్ చేస్తూ ఉన్నారు. చాలామంది ఆ వీడియోని షేర్ చేస్తూ సునీల్ గారు యేసుప్రభు నమ్ముకున్నారు, సునీల్ గారు యేసుప్రభు పాట పాడారు, అది చాలా గొప్ప విషయం అని ఇలా వీడియోస్ కూడా చేశారు. వాటిని అవతల హైందవ సమాజం ఖండిస్తుంటే వారికి కూడా కౌంటర్లు వేసి, ఏ సునీల్ గారు యేసుప్రభు పాట పాడితే మీకు వచ్చిన బాధ ఏమిటి, యేసుప్రభు నమ్ముకుంటే మీకు వచ్చిన బాధ ఏంటి అని వారికి కౌంటర్ వీడియోలు కూడా చేసేశారు. అయితే గమనించండి, అసలు నిజంగానే సునీల్ గారు యేసుక్రీస్తు పాట పాడారా, నిజంగానే సునీల్ గారు యేసు ప్రభులోనికి వస్తున్నారా, నిజంగానే సునీల్ గారు క్రైస్తవంలోనికి వస్తున్నారా అని ఒకసారి ఆలోచన చేయాలి. మన ముందు వెనక ఆలోచించకుండా అసలు ఏం జరిగిందో, అసలు అక్కడున్న విషయం ఏమిటో తెలుసుకోకుండా వీడియోలు మాట్లాడడము, కౌంటర్లు వేసేయడం అనేది అది మనకు అజ్ఞానాన్ని బయటపడుతుందని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. అయితే గమనించండి, ఆ వీడియోను బట్టి కానీ లేకపోతే ఆ పాట సునీల్ గారు పాడిన దానిని బట్టి కానీ సునీల్ గారు యేసుక్రీస్తులోనికి రావడం కానీ లేకపోతే సునీల్ గారు ఆ యొక్క యేసుక్రీస్తు పాట పాడడం కానీ అదేమి నిజం కాదు. ఇది చూసిన తర్వాత అసలు ఏంటి, సునీల్ గారు నిజంగా యేసుక్రీస్తు పాట పాడారా, ఆయన క్రైస్తవంలోనికి రాబోతున్నారా, అసలు ఏంటని కొంచెం నేను పరిశీలన చేసిన తర్వాత నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. సినిమా యాక్టర్ సునీల్ గారు ఆయన నిజంగా ఎక్కడ కూడా యేసుక్రీస్తు పాట పాడలేదు, ఆయన ఏమాత్రం ఏ సాంగ్ రిలీజ్ కూడా చేయడం లేదు. ఇది ఒక సినిమాలో సునీల్ గారి యొక్క పాత్ర. ఆ సినిమాలో సునీల్ గారు ఏవో పాటలు పాడడానికి లేకపోతే సినిమాలో ట్రై చేస్తున్నట్లుగా ఉంటది ఆ పాత్ర. ఆ పాత్రలో సునీల్ గారు యేసుప్రభు పాట పాడినట్లుగా ఆ యొక్క సినిమాలో చూపిస్తారు. ఆ పాట తర్వాత సునీల్ గారు మరి యొక్క యాక్టర్ వారి ఇరువురు బారుకు వెళ్ళినట్లు కూడా ఆ సినిమాలో చూపిస్తారు.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. దేవా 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 దేవాది దేవుడవు.
బ్రో, డ్యూడ్, డార్లింగ్, భయ్యా, మరీ ఇలా నలిపేసిన పదం కాకుండా ట్రెండింగ్ ఉంది.
క్లాస్మేట్.
Cheers classmate.
అంటే సునీల్ గారు తన యొక్క టాలెంట్ని పర్ఫామ్ చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నంలోనే ఆయన యేసుక్రీస్తు యొక్క పాట పాడడానికి యాక్టింగ్ చేసినట్లుగా ఆ సినిమాలో చూపిస్తారు. కాబట్టి ఆ సినిమాలో ఉన్న ఒక పాత్ర, ఆ పాత్రలో సునీల్ గారు పాడడం జరిగింది. అంతేగాని రియల్గా ఆయన ఎక్కడ కూడా యేసుక్రీస్తు పాట పాడలేదు, ఎక్కడ కూడా ఆయన యేసుక్రీస్తు యొక్క పాటను రికార్డ్ చేయడం అనేది జరగలేదు. కాబట్టి సోషల్ మీడియాలో కనబడుతున్న ఆ యొక్క వీడియోలు కానీ క్లిప్స్ కానీ చూసి త్వరగా నమ్మేయకండి, త్వరగా మోసపోకండి, త్వరగా వాటిని వైరల్ చేయొద్దని అటు క్రైస్తవ సమాజానికి మరియు మిగిలిన వారికి కూడా నేను చాలా క్లియర్గా తెలియజేస్తున్నాను. ఒక వీడియో కానీ ఒక పోస్ట్ కానీ మీ కళ్ళ ఎదుటికి వచ్చినప్పుడు అందులో ఎంతవరకు నిజముంది, అది ఏమాత్రం నిజమా కాదా అని పరిశీలన చేసి తర్వాత దాన్ని వైరల్ చేస్తే అది ఉపయోగం ఉంటుంది. కానీ ముందు వెనక ఆలోచించకుండా వైరల్ చేస్తే ఫూల్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను, సునీల్ గారు యేసుక్రీస్తుని గురించి పాడిన ఆ యొక్క వీడియో క్లిప్ షేర్ చేయకండి, అది సినిమాలో ఒక పాత్ర అని ఈ యొక్క విషయాన్ని అందరూ తెలుసుకోండి. కాబట్టి ఈ యొక్క సమాచారం మీ అందరికీ తెలియాలని నేను ఈ యొక్క వీడియో ద్వారా మాట్లాడుతూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే visranth christian యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయాలని కూడా మనవి చేస్తున్నాను. May God bless you. Praise the Lord.